హలో అందరికీ, ఇవాళ గోధుమ పిండితో బిస్కెట్స్ చేస్తున్నాము. పిల్లలకు స్నాక్స్ లాగా ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ముందుగా ఒక గ్లాస్ పాలను వేడి చేసుకుందాము. ఒక గ్లాస్ పాలకి one and half glass sugar add చేసుకుందాము. ఇందులోనే కొంచెము నెయ్యి కూడా వేసుకొని నెయ్యి కూడా వేసుకొని రెండు కరిగేంత వరకు వేడి చేస్తే షుగర్ కరిగి నెయ్యి పాలలో మొత్తం కలిసిపోయేటట్లు వేడి చేస్తే సరిపోతుంది. షుగర్ నెయ్యి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. అప్పుడే తిప్పుతూ ఉంటే ఇలా షుగర్ అడుగు అడుగంటకుండా మంచిగా కరి కలిసిపోతుంది, కరిగిపోతుంది. నేను కొద్ది క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఒక గ్లాస్ పాలకి one and half glass sugar and four one four glasses గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది. మంచిగా అదే పాలతోనే పిండి మొత్తం కలిసిపోయేలా బాగా కలిపేసుకుందాము. గుర్తుపెట్టుకోండి, వన్ గ్లాస్ పాలు, one and half cup sugar, four cups of గోధుమ పిండి, నెయ్యి వేసి బాగా ఇలా మొత్తం ముద్దలాగా తయారవుతుంది. దీనిని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇద్దాం. తర్వాతకి ఇలా చపాతీలాగా చేసుకొని మనకు ఇష్టం వచ్చిన షేప్లో ఒత్తుకుంటే కట్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలకు స్నాక్స్ లాగా ఇవ్వడానికి చాలా బాగుంటుంది. మైదాతో తినే కంటే గోధుమ పిండితో తినడం ఈజీ, ఈజీ కాదు హెల్దీ. ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. నేను చిన్న చిన్నగా చేసేసాము. ఇలా కొన్ని రౌండ్గా కొన్ని ఇలా కట్ చేసాము. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో కూడా పెట్టుకుంటే సరిపోతుంది. కానీ మా దగ్గర డీప్ ఫ్రై ఓవెన్ లేదు కాబట్టి మేము డీప్ ఫ్రై చేస్తున్నాము. కొంచెం మంచి రంగు వచ్చి స్లో ఫ్లేమ్లో వేడి మంచిగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. స్లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి ఎప్పుడైనా. ఇలా ఎగిరేసినప్పుడు సౌండ్ వస్తుంది మంచిగా, ఆ సౌండ్ వస్తే సరిపోతుంది. బిస్ బిస్కెట్స్ రెడీ.